మీ పేరండి?
నమస్తే నమస్తే అండి, నా పేరు రాంబాబు అల్లంపల్లి, రాజాం నియోజకవర్గం.
ఏ ఊరు? Okay, right. మీ ఏరియా గురించి, రాజం గురించి చాలానే విన్నాం, కానీ అక్కడ కూడా పోటీ ఇద్దరి మధ్యనే ఉందంటారా, మరి వార్ వన్ సైడ్ అంటారా?
వారు వన్ సైడే.
ఎందుకని ఏ నమ్మకం ఆ వార్ వన్ సైడ్ ఏ వ్యక్తి ఏ వ్యక్తి వైపు ఉంది?
జగన్మోహన్ రెడ్డి బొమ్మ, బొత్స వారి బొమ్మ చూసి ఓట్లేస్తారు హండ్రెడ్ పర్సెంట్.
మీ సైడ్ ఎవరున్నారు పోటీకి? అలాగే అతని గురించి మాట్లాడుతూ అతను చేసిన కార్యక్రమాలు ఏం చూసి అతను ఓటేస్తారు?
తలే రాజేష్ గారు మార్క్ అండి, ఒక డాక్టరు డాక్టర్గా అందరికీ గుర్తింపు ఉంది తలే రాజేష్, అందరికీ పరిచయస్తుడు. మేము అందుకనే బొత్స వాళ్ళతో మాట్లాడి సీట్ ఇప్పించేయవలసిన కారణం ఆయన ఆయన ఉండాలి. సీట్ కా తలే రాజేష్ గారికి సీట్ ఇప్పించాము. సీట్ సీట్ ఆయన గెలుస్తారు, ఆయన ఒక ఇరవై వేలు మెజార్టీతో గెలుస్తారు. బొత్స అంటే బొత్స ఫ్యామిలీ చూసే ఓటేస్తారు అక్కడ.
మరి ముఖ్యంగా ఆ వ్యక్తికి పార్టీ పరంగా పక్కన పెట్టండి, కానీ వ్యక్తిగతంగా మంచి మనిషి అని చెప్పి ఆయన తోడుంటున్నారు జనాలు.
అవునవును
దాంతోపాటుగా అల్లంపల్లి రాంబాబు పూర్తి మద్దతు, అలాగే ఓట్ బ్యాంకింగ్ కూడా ఆయన వైపు జరిగేలా చూస్తారని ఒక నమ్మకంగా చెప్తున్నారు.
అవును,
ఎందుకు ఆయన ఆయనలో ఏ వ్యక్తిత్వం చూశారు మీరు?
మేము జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ మెంబర్స్ అండి, బొత్స ఫ్యామిలీ మెంబర్స్ అండి. బొత్స ఫ్యా బొత్స వాళ్ళు ఎటుంటే మేము అటే ఉంటామండి. బొత్స నమ్మకస్తులు మేము, బొత్స ఫ్యామిలీ మెంబర్స్ మేము. మేము బ రాజం నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో పదిహేను వేలు ఓట్ బ్యాంక్ ఉంది. గెలుపు ఓటమిలో డిసైడ్ చేసే ఫ్యాక్టర్ ఉంది నాకు. నేను మా బొత్స ఫ్యామిలీ, మా జగన్మోహన్ రెడ్డి ఫ్యామిలీ చూసి రాజేష్ గారికి సంపూర్ణ మద్దతుగా ఇస్తున్నానండి. చాలామంది అంటున్నారు మీరు మిమ్మల్ని తొక్కేశారు, మిమ్మల్ని తొక్కేశారు, మీరు మీడియా ముందు కనిపించట్లేదు, ఏ మీటింగ్లకి అటెండ్ అవ్వట్లేదు. అది కాదండి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మంచి జరిగింది, ప్రజలకి మంచి జరిగింది. ప్రతి ఒక్క ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని కావాలనుకుంటున్నారు. సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయి, ప్రతి ఇంటికి సంక్షేమ పథకం ఉంది. మళ్ళీ జగన్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సీఎం అవుతాడు, ఇక్కడ రాజేష్ గెలుస్తాడు. అది హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోండి. మళ్ళీ జూన్ ఐదో తేదీన మనం కలుసుకుందాం. మనం
ప్రత్యర్థులకి మీరు ఏ విధంగా ఒక్క సమాధానం ఇస్తారు?
ప్రత్యర్థులు ఏంటండి, దొంగ రాజకీయాలు, దోపిడీ రాజకీయాలు చేస్తారండి ప్రత్యర్థులు.
కలిశారు కదా, మరి ఒకటయ్యారు, వాళ్ళంతా ఒకటయ్యారు.
ఎన్ని ఒకటైనా సరే ప్రజలు అనేవారు ఒక తెలివి తెలివైన మంతులండి, తెలివి తక్కువ కాదు ప్రజలు. ఈ మూడు పక్షాలు ఒకటైనా, రెండు పక్షాలు ఒకటైనా, కూటమిగా ఒకటైనా సరే జగన్మోహన్ రెడ్డి సింగిల్గా వస్తాడు, సీఎం అవుతాడు. హండ్రెడ్ పర్సెంట్ ప్రజలు సపోర్ట్ జగన్మోహన్ రెడ్డిగా ఉంది.
ఓకే, జగన్ గారి గురించి ఎంత చెప్తున్నారు కాబట్టి ఒక్క లాస్ట్ ప్రశ్న, జగన్ గారిని ఏ విధంగా చూడాలంటారు? అలాగే ఆయన కూడా నేను మంచి చేస్తేనే నాకు ఓటేయండి అంటున్నారు.
మేము మేము మాకు నమ్మకం ఉంది కాబట్టి మేము చెప్తున్నామన్న, మంచి చేస్తే ఓటైందని మా మాకు నమ్మకం ఉంది.
అలా
మేము మంచి చేసామని ప్రజలకు నమ్మకం ఉంది. ప్రజలు మా నమ్మకాన్ని విశ్వసిస్తున్నారండి. ఎంపీగా యాభై వేలు మెజార్టీ గెలుస్తున్నారు, అక్కడ సీఎంగా జగన్మోహన్ రెడ్డి గెలుస్తున్నారు. అది హండ్రెడ్ పర్సెంట్. రాజాంలో తల్లే రాజేష్ గారు ఇరవై వేలు మెజార్టీ గెలుస్తున్నారు, రాసి పెట్టుకోండి కావాలంటే.
నిజంగా ఆ జరిగిన దాడి చాలా ఘోరం అండి. వాళ్ళు ఓడిపోతారని, కూటమి ఓడిపోతారని భయంతో అలా దాడులు చేయిస్తున్నారు. నిజంగా అండి, ఒక సీఎం అన్న వ్యక్తికి రాయితో దాడి చేయడం అనేది ఎంత ఘోరం అండి చెప్పండి. ఒక చంద్రబాబు నాయుడికి దాడి చేస్తే ఎలా ఉంటుంది? అందరూ మీడియా మీడియా మేము అలా దాడి చేయమండి. మాకు దాడి హత్య రాజకీయాలు మాకు నచ్చవు. ప్రజలు ప్రజల పక్షం మేము ఉన్నాము, ప్రజలు మా పక్షం ఉన్నారు, గెలుస్తారు. జగన్మోహన్ రెడ్డి జరిగిన దారుణం ఇది ఎవరు ఖండించట్లేదు. మీడియా వాళ్ళు, మీ మీడియా వాళ్ళు, ఆ ఈటీవీ, ఆ ఎన్టీవీ చాలామంది ఇంకా కళ్ళబులు కౌరులు చెప్పేసి మబ్బి చేస్తారు అనమాట. మీలాంటి నిజాయితీ మీడియా వాళ్ళు మాకు కావాలి. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్పాలి ప్రజలకు, కానీ లేనిపోని కళ్ళబులు కౌరులు ఆడి చెప్తున్నారు. నిజంగా నిజంగా మీరు మీడియా వాళ్ళు ఆలోచించండి. అది జరిగింది ఒక ఒక టెలికాస్ట్ కూడా వచ్చిందనమాట. జరిగింది అన్యాయం అది. ప్రజలు మా పక్షం ఉన్నారు. సీఎం జగన్మోహన్ రెడ్డి మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అది సత్యం. ఎవరు ఏదైనా సరే, కూటమిలో ఎన్నైనా సరే మా సీఎం జగన్ సీఎం అవుతారు. మా ఇక్కడ botcha వాళ్ళ ఫ్యామిలీ అవుతారు.
ఏ మరీ ముఖ్యంగా ఉన్నది ఉన్నట్టుగా అంటున్నారు. మరి ఉన్నది ఉన్నట్టుగానే చాలా మంది చాలా రకాల ప్రశ్నలు వేస్తున్నారు. కావాలని ఆయనకి ఆయనే చేయించుకున్నారు, ఒక్కొక్క ఎలక్షన్స్కి ఒక్కొక్క స్టంట్ చేస్తున్నట్టున్నారు అనే వాళ్ళు ఉన్నారు.
ఎవరండి ఎవరంటున్నారండి స్టంట్లు చేసుకోవడం అన్న? స్టంట్లు చేసుకోవడం వాళ్ళకి, మీడియా మేనేజ్ చేసుకోవడం వాళ్ళకి, కోర్టులు మేనేజ్ చేసుకోవడం వాళ్ళు వాళ్ళు చేస్తారండి. మేము కోర్టులు మేనేజ్ చేయము, మీడియాలు మేనేజ్ చేయము, మేము ఎవరిని మేనేజ్ చేయము. ఉన్నది ఉన్నట్టే రాయండి అంటున్నాం. స్టంట్లు ఏంటంటే స్టంట్లు ఎవరు చెప్పారండి? జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీ పరుడు. ఆయన నేను దగ్గర నేను చూశాను, నా పేరు పిలుస్తారు ఆయన, రాంబాబు అని రా అంటారు అనమాట. అంత అంత ఉందాతన వ్యక్తి. నేను ఎక్కడో లోపల ఒక రాజం నియోజకవర్గంలో పుట్టి పెరిగిన కార్యకర్తను కూడా ఆయన పిలిచా. అంత స్ట్రాటజీ ఉన్న నాయకుడు ఎలాగండి అన్యాయ అన్యాయాలు చేశారు, అన్యాయ అక్రమాలు చేశారని నమ్ముతారు మీరు చెప్పండి?
మరి అలాంటి స్ట్రాటజీ ఉన్న వ్యక్తిని కొట్టారంటే ఆయన వైపు అడగడానికి ఎవరు లేరనా, లేకపోతే ఆయన ఏం చేయలేదనా?
ఈ హత్య రాజకీయాలు చేస్తారు, వీళ్ళు ఓడిపోతారని భయం అండి. భయం, ఓడిపోతారని భయం. చంద్రబాబు నాయుడు ఆల్రెడీ ఓడిపోయాడు, మళ్ళీ ఓడిపోతాడు చూసుకోండి. అది మీ మీ మీడియా వాళ్ళు చూసి రాసుకోండి. జూన్ నాలుగులో ఇదే అవుతుంది, జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు హండ్రెడ్ పర్సెంట్. ప్రజలు అందరూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ఒక అడ్వకేట్గా చెప్తున్నాను నేను, జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తాడు. ప్రతి ఒక్క
ఒక సీఎం క్యాండిడేట్కి తగిలిందని కాకుండా సామాన్య వ్యక్తికి తగిలినట్టుగా ఒక మన ఇంట్లో అన్నకో, మన మామయ్యకో, లేకపోతే ఒక తండ్రి పొజిషన్లో ఉన్న వ్యక్తికో, మన ఇంట్లో పర్సన్కి తగిలిందని అనుకుంటే మాత్రం ఎలా రియాక్ట్ అవ్వచ్చు?
అవును
ఆయన కార్యకర్తలుగా కాకుండా సామాన్య ప్రజల్లాగా ఎలాంటి రియాక్షన్ ఉంటుంది?
నిజంగా అండి, మీరు సామాన్య ప్రజలకి ఒక విషయం అండి, జగన్మోహన్ రెడ్డి గారికి అందరికీ తెలుసు, అది వాస్తవంగా కొట్టారని తెలుసు, ప్లాన్ చేశారని తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు పక్షాన ప్రజలు ఉన్నారు. నిజంగా ఇది అన్నీ చూస్తున్నారు, మీడియా మొత్తం అన్నీ చూస్తున్నారు, ప్రజలు అన్నీ చూస్తున్నారు, సమాధానం చెప్తారు, ఓటు ద్వారా సమాధానం చెప్తారు. కామ్గా ఉన్నారు ప్రజలు, ప్రజలు కామ్గా ఉన్నారని చెప్పేసి నిద్రలేపి హత్య రాజకీయాలు చేసి గొడవ గందరగోళం చేస్తున్నారని చంద్రబాబు నాయుడు చూస్తున్నాడు. అది కాదు, మేము ఉన్నాము, ప్రజలు ఉన్నాము. నేను ఒక అడ్వకేట్గా చెప్తున్నాను, సీనియర్ అడ్వకేట్గా చెప్తున్నాను. నేను నేను ప్రతి ఏరియా తిరుగుతాను. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనుల వల్ల ఇప్పుడు చాలామంది, అప్పుడు రాజశేఖర రెడ్డి గారు చేసిన పనుల వల్ల ఇప్పటి వరకు గుర్తుపెట్టుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా రెండు వేల ఇరవై నాలుగులో సీఎం అవుతారు, ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అది తథ్యం. మీరు ఎన్ని ఎన్ని వార్తలు రాసుకున్నా, ఎన్ని చేసుకున్నా సరే సీఎం ఆయనే, ఓకేనా? ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసుకున్నా సరే సీఎం ఆయనే.